Welcome back my channel. And today వచ్చి బ్యూటిఫుల్ ధర్మవరం 1 గ్రామ్ శారీస్ అనమాట. మీకు ఆల్రెడీ నేను చేశాను. చిన్న చిన్న మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, అది కూడా ముందుగా చెప్తున్నా. దాదాపు ఇది చెక్ చేయడం జరిగింది. 75%, 85% లేవండి ఎక్కువ. కావాలని వాళ్ళు తీసుకోవచ్చు. కానీ మిస్టేక్ అనేది ఎక్కడా కనిపించలేదు. ఇది వచ్చి మీకు ఆనంద బ్లూ మీద మంచి ఎంబోజ్ ఫ్లవర్స్ అనేది వస్తాయి. మొత్తం వివింగ్, పైన కింద సేమ్ బార్డర్ రన్ అవుతుంది. హెవీ పళ్ళు వస్తుంది మీకు. అండ్ చాలా బాగుంటుంది పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా తీసేసుకోండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. Only 799 free shipping అండి. Super colour combinations. And next beautiful colour combination వచ్చి ఇలా ఉంటుంది. నేను ఇలా పెట్టేస్తాను, మీకు కావాలనుకున్నది పిక్ చేసేసేసి తీసేసుకోండి. ఇది నెమలికన్ని కలర్ అండి, చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్ అయితే. మీకు ఎక్కడ చూసుకున్నా ఇలా ఇవ్వరు. అండ్ మంచి మంచి కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయి. గ్రీన్, ఇది కూడా నెమిలి కలర్లో ఇంకొక కలర్ అనమాట. సాఫ్ట్ ఉందండి పట్టిదైతే, క్రీమ్ వస్తుంది, చాలా బాగుంటుంది. అదైతే ఈ శారీ అయితే నేను ఒకసారి చూపిస్తాను, అంత బాగుంది కలర్ కాంబినేషన్. ఇలా వస్తుంది శారీ మొత్తం హెవీగా వస్తుంది, సూపర్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చి మీకు సాఫ్టీలో చాలా బాగుంది కలర్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చి గ్రీన్ అండి, పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక గ్రీన్ ఉందండి. ఇది వచ్చి మీకు బచ్చల పండు కలర్ వస్తుంది కింద, చాలా బాగుంది. అండ్ కలర్స్ అయితే చాలా చాలా హైలైట్గా ఉన్నాయండి. కావాలనుకున్న ఫాస్ట్గా తీసేసుకోండి. Thank you.